Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. యిర్మీయా 1వ అధ్యాయము 19వ వచనము. They shall not prevail against thee, for I am with thee, saith the Lord, to deliver thee. Jeremiah chapter 1 verse 19. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, నిన్ను విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు. నిన్ను బాధపరచువారు నీ పైన విజయం పొందజాలరు. నీ మీదికి లేచువారు నీ పక్షపు వారగుదురు. దేవుడు నీకు తోడుగా ఉన్నందున ఆయనే నీకు సహాయము చేయును. యోబు జీవితంలో ఎన్నో కష్ట నష్టములు ఎదురైనప్పటికీ, శోధనలు ఆటంకములు వచ్చినప్పటికీ, సమస్తాన్ని కోల్పోయినప్పటికీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనుక అతనికి విజయం అనుగ్రహించబడెను. ఏ విషయంలో కూడా నువ్వు భయపడవద్దు, ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక ఆయనే నిన్ను బలపరచును, నీకు సహాయము చేయును, నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభు అయిన మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉన్నవాడవు అనువాడనైన మా తండ్రి, నీకే స్తుతులు, మహిమలు, ఘనతలు, ప్రభావములు చెల్లిస్తున్నాం. నీరజ సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి. తనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో సమాధానము దయచేయండి. గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతిగా, ఎలుహోయిగా, ఎబెనేసరిగా ఉండి ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యములు జరిగించమని యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.